ఒకానొక గ్రామంలో ఒక ఆవు ఉండేది. అది ఎంతో మంచిది. తోటి పశువులతో ఎప్పుడూ గొడవలు పడకుండా స్నేహంగా ఉంటూ తనకు చేతనైన సహాయం చేస్తూ సాధు జంతువులా జీవిస్తుండేది. ఒకరోజు అది మేత కోసం అడవికి వెళ్ళింది. అడవిలో అది ఒంటరిగా మేత మేస్తుండగా పులి చూసి దానిపై దూకడానికి సిద్ధమైంది. ఇక పంజా విసురుతుందనగా పులితో ఆవు ఇలా అంది.
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి. శాంతంగా నా మాట వినండి.
ఆవు అలా అనడంతో
ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు, నాకు చాలా ఆకలిగా ఉంది.
అంది పులి.
ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉన్నది. అది ఇంకా లోకం పోకడ తెలియని అమాయకపు లేగదూడ. నేను మేతకు రాగానే రోజూ ఎప్పుడు తిరిగి తన వద్దకు వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నీవు దయతలిస్తే నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి వస్తాను. ఆ తర్వాత నన్ను తిను.
అని వేడుకుంది ఆవు. ఆ మాటలు వినగానే పులి పెద్దగా నవ్వింది.
<laughs> ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వస్తావా? ఆహా, ఏమి మాయమాటలు! నన్ను మోసం చేయాలని ప్రయత్నించకు. నేనేం వెర్రిదానను కాను.
అంది కోపంగా.
నేను అసత్యం పలికే దానను కాను. ఒక్కసారి మాట ఇచ్చి తప్పితే ఆ బ్రతుకు బ్రతికి ఏం లాభం? ఒకటి మాత్రం నిజం, ఎవరికైనా ఎప్పటికైనా చావు తప్పదు. నాకు చావు ఇప్పుడే వచ్చింది అని అనుకుంటాను. నాకు చావంటే ఎలాగూ భయం లేదు. నీవు పంజా విసిరినప్పుడే నేను నా ప్రాణాలపై ఆశ వదులుకున్నాను. కానీ నా పసికూన గురించి ఒక్క క్షణం ఆలోచించు. అది నా కోసం ఈ సమయంలో ఎదురు చూస్తూ ఉంటుంది. రేపటి నుంచి ఎలాగో తన బ్రతుకు తానే బ్రతుకుతుంది. ఈ ఒక్కసారి కడసారి చూపు తనివి తీరా చూసుకోనివ్వు. దానికి మంచి చెడ్డలు చెప్పి లోకం పోకడ చెప్పి వస్తాను. నీకు ఆహారం అవుతాను.
అని ఆవు నిజాయితీగా నమ్మకంతో చెప్పింది.
సరే, ఉరి తీసేటప్పుడు కూడా ఆఖరి కోరిక కోరుకోమంటారు. నువ్వు దీనంగా అడిగావు కాబట్టి నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఊరిలో నివసించే నీలాంటి జంతువులలో నీతి ఎంత ఉందో తెలుసుకుంటాను. త్వరగా వెళ్ళిరా.
అని పులి గంభీరంగా పలికింది. ఆవు గబగబా ఇంటికి వెళ్ళి దూడకు కడుపునిండా పాలిచ్చి కోడెదూడ శరీరాన్ని ప్రేమగా తనివితీరా తాకి కంటతడి పెట్టుకుంటూ బిడ్డతో తల్లి ఆవు ఇలా అంది.
చిట్టి తల్లి, బుద్ధిమంతురాలిగా జీవించు, మంచితనంతో బ్రతుకు, తోటివారితో స్నేహంగా ఉండు, ఇచ్చిన మాట నిలుపుకో, ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకు, సత్ప్రవర్తనతో మంచి పేరు తెచ్చుకో
అని బుద్ధులు నేర్పింది. అనంతరం నేరుగా అడవికి చేరుకొని పులి ఉన్న చోటుకు వచ్చింది.
పులిరాజా, నేను నా బాధ్యతలను నిర్వర్తించి మీ ముందుకు వచ్చి నిలబడ్డాను. మీ ఆకలి తీర్చుకునే వేళ అయింది. ఇక నన్ను భుజించండి.
అన్నది ఆవు. ఆవును చూసిన పులి ఆశ్చర్యపోయింది.
నీ ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యమనుకున్న నీవు ఎంతో గొప్పదానవు. నిన్ను చంపితే మహాపాపం చుట్టుకుంటుంది. ఇక నీవు నీ బిడ్డతో సంతోషంగా జీవించు. వెళ్ళిరా.
అని రెండు చేతులతో మొక్కి ఆ ఆవును పులి చంపకుండా వదిలేసింది.
చేప మాటలకు జాలరి పరుగో పరుగు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ అడవి మార్గంగా వెళ్తున్న జాలరికి ఆ చెరువు కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ చెరువు ఎంత పెద్దగా ఉందో! ఇంత పెద్ద చెరువుని నేను ఇంతవరకు చూడలేదు. చెరువే ఇంత పెద్దగా ఉంటే దీనిలోని చేపలు ఎంత పెద్దగా ఉంటాయో!
గట్టు మీద నిలబడి అలా చూస్తూ ఉండిపోయాడు. చెరువులో పైకెగురుతూ రంగురంగుల చేపలు కనిపించాయి.
ఈ చేపలను పట్టి తీసుకువెళ్ళి వండుకుని తింటే ఆ రుచే వేరు. అలాగే వీటిని అమ్మి నాలుగు రోకలు వెనకేసుకోవచ్చు. అరెరే, ఇప్పుడే పట్టి తీసుకుని వెళ్దామంటే వల తేలేదే. రేపు వల తీసుకువస్తా, ఈ రుచికరమైన చేపలను పట్టేస్తా.
అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు. అదంతా ఓ చేప విన్నది. రేపు అతని వలకు చిక్కి తమలో చాలామంది ఆహారమైపోతారని తలుచుకోగానే ఆ చేప భయంతో వణికిపోయింది. వెంటనే వచ్చి తమ నాయకుడికి చెప్పింది. ఆ రాత్రి చేపలన్నీ కలిసి జాలరి బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి. అందులో కాస్త తెలివిగల చేపపిల్ల ఒకటి,
నాకొక ఉపాయం తట్టింది, కానీ దానికి మీ అందరి సహకారం కావాలి.
అన్నది. మిగతా చేపలన్నీ తమ సహకారం ఉంటుందని ఆ ఉపాయం ఏంటో చెప్పమనడంతో రేపు ఏం చేయాలో అన్నింటికీ వివరించింది. ఆ మరునాడు ఉదయాన్నే చేపలను పట్టడానికి జాలరి పెద్ద వలతో సహా చెరువు దగ్గరికి వచ్చాడు. కాని చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు.
అరే, ఇదేంటి? ఈ చేపలన్నీ నీటి మీద తేలుతున్నాయి. చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి. ఏమై ఉంటుంది?
అని ఆలోచించసాగాడు.
ఇంతలో ఒక చేప పడుతూ లేస్తూ,
జాలరి మిత్రమా, నిన్న నేను వల తెచ్చి మమ్మల్ని పట్టుకుపోయినా బాగుండేది.
అంది నీరసంగా. జాలరి అసలు ఏం జరిగిందో చెప్పమన్నాడు.
నిన్న రాత్రి ఒక నాగుపాము నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి మాతో గొడవ పడింది. మాట మాట పెరిగేసరికి దానికి కోపం వచ్చి ఈ చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి. అందుకే ఇప్పటికే మాలో చాలా చేపలు చచ్చిపడున్నాయి. నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నాను. నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు, జాగ్రత్త.
అని చెప్పింది. ఆ మాటలు విని భయపడ్డ జాలరి ఇక ఆ చెరువులో చేపలు తనకి ఆహారంగా పనికిరావని తెలుసుకుని అక్కడే ఉంటే తనకు ఆ పాము వలన ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని వేగంగా పరుగు తీశాడు. పిల్లచేప పాచిక పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి. తర్వాత అదే చెరువులో హాయిగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి ఉపాయంతో పెద్ద అపాయం నుంచి కూడా బయటపడొచ్చు.
ఒక రొట్టె రెండు పిల్లుల కథ. అనగనగా ఓ అడవిలో రెండు పిల్లులు ఉండేవి. అందులో ఒక దాని పేరు చింటూ అయితే మరొక దాని పేరు మింటూ. చింటూ మింటూలు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. అవి రెండు రోజంతా తిరుగుతూ కావలసినంత ఆహారం సంపాదించుకొని సమానంగా పంచుకుని తినేవి. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వారం రోజులుగా వాటికి సరైన ఆహారమే దొరకలేదు. దాంతో చాలా ఆకలి మీద ఉన్నాయి. ఆహారం కోసం తిరగ్గా తిరగ్గా వాటికి ఒక రొట్టె కనిపించింది. ఆ రొట్టెను వేగంగా తీసుకుని చింటూ మింటూలు ఒక చెట్టు దగ్గరికి పరుగు తీశాయి. చెట్టు కిందకి చేరి అవి రెండు ఆ రొట్టె నాదంటే నాదంటూ దెబ్బలాడుకోవడం మొదలుపెట్టాయి. ఈ రొట్టెను ముందుగా నేను చూశాను కాబట్టి ఇది నాది అని చింటూ పిల్లి అంది. అమ్మా, దీనిని ముందుగా నేను ముట్టుకున్నాను కాబట్టి ఇది నాది అని మింటూ పిల్లి అంది. ఎంతసేపటికి వారి గొడవ తీరలేదు. రొట్టె నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను చెట్టు మీదున్న ఒక కోతి చూసింది. ఒక రొట్టె కోసం రెండు పిల్లులు భలే పోట్లాడుకుంటున్నాయే, ఈరోజు నేను కష్టపడకుండానే నాకు ఆహారం దొరికేలా ఉంది అనుకుని క్రిందికి దిగిన కోతి కొట్టుకుంటున్న పిల్లులను విడదీసింది. మిత్రులారా, ఇంత చిన్న విషయానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? చెట్టు మీద ఒక్కదాన్నే కోతి కొమ్మచ్చి ఆడుకుంటూ ఖాళీగా ఉన్నాను. పిలిస్తే నేను వచ్చేదాన్నిగా సరేలే, ముందు ఆ రొట్టె ఇలా ఇవ్వండి, మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి ఇస్తాను అని ఉచిత సలహా ఇచ్చింది. ఇద్దరూ కొట్టుకోవడం కంటే కోతి సహాయం తీసుకోవడం సరైందనుకున్నారు చింటూ మింటూలు. వెంటనే ఆ రొట్టెను కోతికి అందించాయి. కోతి ఆ రొట్టెని రెండుగా చేసింది. ఆనందంగా తమ తమ రొట్టె ముక్కలను పిల్లులు తీసుకోబోతుంటే, అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ పెద్దగా ఉన్న ముక్కను కొంచెం కొరికి తినేసింది. రెండో భాగాన్ని చూస్తూ, అరెరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. అలా రెండు సమాన భాగాలు చేస్తానంటూ గడుసరి కోతి కొంచెం కొంచెంగా రొట్టె మొత్తం తినేసింది. తర్వాత చటుక్కున చెట్టెక్కి కూర్చుంది. చింటూ మింటూ పిల్లులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాయి. మిత్రులారా, రొట్టె చాలా రుచిగా ఉంది. నా ఆకలి కూడా తీరిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా పంపకాల్లో తేడాలు వస్తే దెబ్బలాడుకోకుండా నా దగ్గరికే రండి, ఇక దయచేయండి దయచేయండి అని వెక్కిరిచ్చింది. పాపం చింటూ మింటూలు తాము చేసిన తప్పేంటో తెలుసుకుని చాలా నిరాశగా వెనుతిరిగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, అకారణంగా ఇద్దరు కొట్టుకుంటే అది మూడో వాడికి లభిస్తుంది.
పక్షుల ఐక్యత. ఒక అడవిలో పక్షుల గుంపు ఒకటి ఉండేది. అవి ఎల్లప్పుడూ ఆడుతూ కిచకిచమని చప్పుడు చేస్తూ చాలా అల్లరి చేసేవి. ఆనందంగా కలిసి ఎగురుతూ ఐక్యంగా ఉండేవి. ఒకరోజు ఆకాశంలో ఎగురుతున్న వాటికి నేల మీద ఒక పెద్ద చెట్టు క్రింద బోలెడంత ఆహారం కనిపించింది. అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు గనుక వాటిని తింటే ప్రమాదమేమీ ఉండదని పక్షులు భావించాయి. వెంటనే అవన్నీ ఆహారం తిందామని నేలకు దిగాయి. అవి అలా ఆహారాన్ని తింటుండగా ఉన్నట్టుండి చెట్టుపై నుండి వల ఒకటి వచ్చి పడింది. పక్షులన్నీ కూడా వలలో చిక్కుకుపోయాయి. అవన్నీ ముందుగా భయపడిపోయాయి. తర్వాత వలలోంచి బయటపడడానికి దేనికదే ప్రయత్నించసాగింది. కాని వలలోంచి బయటపడలేకపోయాయి. అప్పుడు పక్షుల నాయకుడు ఇలా అన్నాడు.
ఎవరికి వారుగా ప్రయత్నాలు చేస్తే లాభం ఏమీ ఉండదు. మనమంతా ఈ వలలోంచి బయటపడాలంటే మీరంతా కూడా నేను చెప్పినట్లు వినండి. ముందు భయాన్ని వీడి ధైర్యంగా ఉండండి. అందరం కలిసి వలను మన ముక్కులతో పట్టుకుని ఒకేసారి రెక్కలు ఆడిద్దాం. అప్పుడు మనం వలతో సహా ఎగిరిపోవచ్చు.
పక్షులన్నీ ఐకమత్యంతో తమ నాయకుడు చెప్పినట్టే చేయాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్నట్టే ఒక్కసారిగా వలతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి.
తర్వాత పక్షులకు మిత్రులైన ఎలుకల దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళి ఎలుకలను సహాయం కోరాయి. మిగిలిన ఎలుకలు కూడా తమ మిత్రులకు సహాయం చేయడానికి పరుగు పరుగున అక్కడికి వచ్చాయి. ఎలుకలు చకచకా వలను తమ పదునైన పళ్లతో కొరికి ముక్కలు ముక్కలు చేసేశాయి. అలా తమ నాయకుడి ఆలోచనతో, మిత్రుల సహాయంతో పక్షులు ఆపద నుండి బయటపడ్డాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఐకమత్యమే మహాబలం.